మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వంట వండుకోవడానికి స్టవ్ లేదు, పొయ్యి లేదు, నూనె లేదు, సిలిండర్ లేదు, అన్ని కొట్టుకుపోయింది. కొంతమంది ఆడవాళ్ళు అయితే బంగారం కూడా కొట్టుకుపోయింది సార్, ఆగమాగం నీళ్ళు వస్తున్నాయంటే ఉరికిన ఇల్లు పెట్టి ఇంట్లో మొత్తం కొట్టుకుపోయినాయి అన్నారు. కొంతమందిని కలిస్తే స్టీల్ బోలు మిగిలినాయి సార్, ఏం మిగిలిన స్టీల్ బోలు మాత్రం ఇంత బురదతో ఉన్నాయి, కడుక్కుంటే మళ్ళీ పనికి వస్తాయి తప్ప స్టీల్ సామాన్ తప్ప ఇక ఏది పనికి రాకుండా అయిపోయింది, మా జీవితం ఆగమైపోయింది అన్నారు. నిజంగా చాలా బాధ అయింది. అందుకే నేను కూడా మన సిద్దిపేటలో అందరిని అడిగిన, పాపం వాళ్ళకు కొద్దిగా సేవ చేద్దాం, ఏదన్నా కొద్దిగా వాళ్ళకి పంపిద్దాం, మన సిద్దిపేట నుంచి కూడా సేవలు అందిద్దామంటే చాలా మంది ముందుకు వచ్చినారు. మా అమర్నాథ్ అన్నదాన సేవా సమితి కానీ కేదార్నాథ్ వాళ్ళందరూ కలిసి దాదాపు ఒక 500 గ్రాసరీ కిట్స్ మేము కూడా పంపిస్తాం ఆ ఖమ్మంకు అని చెప్పి ముందుకు వచ్చినారు. నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఐఎంఏ డాక్టర్లు కూడా వచ్చి మన సిద్దిపేటలో ఉండే డాక్టర్లు మా వంతుకు 1 లక్ష రూపాయలు సాయం చేస్తామని ముందుకు వచ్చారు. అదేవిధంగా త్రిబుల్ ఎక్స్ నాగరాజు గారు, ప్రశాంత్ కిరాణం గాని, వీమార్ట్ కొత్తివాడ లక్ష్మణ్ గారు, అదేవిధంగా భూసాని శ్రీనివాస్, నేతి కైలాసం, ఆకుల వీరేశం, నందిని సీనన్న, ఉప్పల సీనన్న, సిటిజన్ క్లబ్, ఎన్జిఓ భవన్, ఇట్లా ఎంతో మంది, రైస్ మిల్ అసోసియేషన్ సిద్దిపేట, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి అక్కడికి రేపు సామాన్లు పంపిస్తున్నాం. సిద్దిపేట నుంచి రేపు ఒక 5-6 లారీలలో బియ్యం కానీ, పప్పు కానీ, నూనె కానీ, బట్టలు కానీ, జంకాన్లు కానీ, వాళ్ళకు సబ్బులు కానీ, ఏమేం కావాలో ఒక 5-6 లారీలల్లా ఎంతో ఉడతా భక్తిగా, మనమేం వాళ్ళ కష్టం తీర్చలేం, వాళ్ళ దుఃఖం తీర్చలేం, వాళ్ళ పోయిన నష్టాన్ని మనం తీర్చలేం, కానీ ఒక 5-6 లారీలలో సిద్దిపేటకి రేపు సామాన్లన్నీ కూడా పంపాలని అనుకుంటున్నాం. ఓ 5-6 లారీలలో పంపుతున్నాం. ఇంకెవరైనా ముందుకు వస్తే కూడా రండి. రేపు ఉదయం 10 గంటలకు సిద్దిపేట నుంచి జెండా ఊపి ఒక 5-6 లారీలలో పంపిస్తున్నాం. తోచినంత మీ ఇంట్లో మీ పాత బట్టలను ఇవ్వండి, మీ ఇంట్లో ఉన్న ఏదైనా మీకు తోచిన సాయం మీరు చేయండి. వర్తక వ్యాపార వాణిజ్య వర్గాలు కూడా ముందుకు రండి. ఇప్పటికే చాలా మంది ముందుకు వచ్చినారు. రేపు ఉదయం 10 గంటలకు ఒక 6 లారీల్లో ఖమ్మంకు ఆ ప్రజల్ని ఆదుకోవడానికి సిద్దిపేట నుంచి పెద్ద ఎత్తున సామాన్లు పంపించబోతా ఉన్నాం. పొద్దున్నే మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా నాకు ఫోన్ చేసినారు. పొద్దున్నే ఫోన్ చేసి నాకు కూడా చాలా బాధ అవుతుంది, మనం కూడా వృత్తాభక్తిగా సాయం చేద్దామని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మేమందరం కూడా మా నెల జీతాన్ని కూడా ఖమ్మంకు పంపించి ఆ బాధితులకు ఆదుకోవాలని చెప్పి కేసీఆర్ గారు నిర్ణయించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నిర్ణయం మేరకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలం, ఎంపీలం, ఎమ్మెల్సీలం మేమందరం ఒక నెల జీతాన్ని ఆ వరద బాధితుల సహాయం కోసం ఇవ్వాలని చెప్పి కూడా మేము కూడా నిర్ణయించుకున్నాం. అందరూ ముందుకు రండి, అన్ని జిల్లాల నుంచి ముందుకు రండి. మనుషులం కదా, తోటి మనిషికి దుఃఖం వచ్చినప్పుడు, తోటి మనిషికి కష్టం వచ్చినప్పుడు సాయం చేసి కాపాడుకునే బాధ్యత మన మీద ఉంటుంది. నిజంగానే నిన్న కళ్ళతో చూస్తే నిన్న అన్నం తినబుద్ధి కాదు, కళ్ళల్లో నీళ్లు వచ్చినాయి. ప్రతి ఇంట్లో మోకాలు లోతు బురద ఉన్నది.
మొత్తం వరద పోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి పోదామంటే ఏం కనబడతలేవు, మోకాల్లో బురద ఉన్నది, కాలు పెడితే జారి పడిపోతుంది కాలు. కడుక్కుందామంటే నీళ్లు కూడా వస్తలేవు. 3 రోజుల నుంచి కరెంట్ లేదు అక్కడ. 3 రోజులైంది కరెంట్ రాలే, నీళ్లు వస్తలేవు, ఏమీ దొరుకుతలేదు. ఒకరికొకరు ఆగమైపోయింది. చాలా మంది కొట్టుకుపోయింది, చాలా మంది చనిపోయింది, పశువులు గొర్రెలు ఎంతో నష్టం జరిగింది. మనం కూడా ఉడతా భక్తిగా తప్పకుండా వాళ్ళందరికీ సేవ చేయాలి, కాపాడుకోవాలి, తోటి మనిషికి సాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. సరే, ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏంటది రాజకీయాల తర్వాత, కానీ మనం చేయాల్సిన సాయం ఉడతా భక్తిగా మనందరం కూడా, మన సిద్దిపేట అంటేనే దాతృత్వానికి మారుపేరు, సేవకు మారుపేరు, సహాయానికి మారుపేరు మన సిద్దిపేట. అన్నపూర్ణ హార్డ్వేర్ సంస్థ నుంచి మా ఉప్పల కృష్ణమూర్తి అన్న గారు కూడా ఒక 11,000 రూపాయలు ఖమ్మం వరద బాధితులకు సాయం చేయడానికి, మహబూబాబాద్ వరద బాధితులకు సాయం చేయడానికి ముందుకొచ్చారు. వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు. కొత్తగా వచ్చిన మున్సిపల్ కమిషనర్, వారి పేరు అశ్రిత్ కుమార్, సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ కొత్తగా వచ్చారు. వారు కూడా తన జీతంలో నుంచి 11,000 రూపాయలు ఖమ్మం మహబూబాబాద్ వరద బాధితుల కోసం ముందుకొచ్చారు. వారికి కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. సిద్దిపేట ధార్మిక ఉత్సవ సమితి వారు కూడా 25,116 రూపాయలు మహబూబాబాద్ ఖమ్మం వరద బాధితుల కోసం ముందుకొచ్చినారు. వారికి కూడా నా హృదయపూర్వక.